మహిళా పోలీస్ సిబ్బంది పురుష సిబ్బందితో సమానంగా ప్రజల్లోకి వెళ్లి విధులు నిర్వర్తించే సమయంలో వారికి ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. ఇందుకోసం వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగించడానికి జిల్లా పోలీస్ కార్యాలయంలో వారం రోజుల పాటు సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. She leads Nalgonda బిలీవ్స్లో భాగంగా మహిళా పోలీస్ సిబ్బందికి ఆత్మరక్షణలో శిక్షణ ముగింపు కార్యక్రమం జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ హాజరై మాట్లాడుతూ, పోలీస్ శాఖలో విధి నిర్వహణలో నిత్యం అనేక రకాల విధులు, క్రైమ్ సంబంధిత నేర పరిశోధన, బ్లూ కోల్ట్స్, నైట్ పెట్రోలింగ్ బందోబస్తులు, డ్రంక్ అండ్ డ్రైవ్, నేరస్తులను పట్టుబడి చేయడం లాంటి విధులు నిర్వర్తించాల్సి వస్తుందని, ఈ క్రమంలో అనేక సమస్యలు ఎదురవుతాయని, అలాంటప్పుడు మహిళా సిబ్బంది ధైర్యంగా సమస్యలను ఎదుర్కోవడానికి ఈ శిక్షణలో నేర్చుకున్న మెలకువలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ఈ శిక్షణ ద్వారా వారిలో ఆత్మస్థైర్యం కలిగి నేర నియంత్రణ, శాంతి భద్రతలు పరిరక్షణకు అన్ని రకాల విధులు నిర్వర్తించడానికి సిద్ధం చేయడం జరిగిందని అన్నారు. అలాగే ఈ శిక్షణలో నేర్చుకున్న మెలకువలు ఎల్లప్పుడూ సాధన చేయాలని మహిళా సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మౌనిక, ఎస్బీసీఐ రాము, మహిళా పోలీసు స్టేషన్ సిఐ కరుణాకర్, ఆర్ఐ సంతోష్, మహిళా ఎస్ఐలు, మహిళా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.